జై జగన్మాత దేవి బగళాముఖి దేవికి జై. జై జగత్మాత దేవి బగళాముఖి. జై జగత్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. సూర్యమంగళం తాంత్రిక విద్యాపీఠం. సూర్యమంగళ తాంత్రిక విద్యాపీఠం నలభై సంవత్సరాలకు మునుపు ప్రారంభించబడింది తమిళనాడులో. సరిగ్గా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తమిళనాడులో ప్రారంభించబడింది. తాంత్రిక విద్యాపీఠం అనగా తాంత్రిక విధానుసారం పూజలు నిర్వహించు స్థలం. తాంత్రిక విధానుసారం చదివే అవసరమున్నవారికి, అర్హత ఉన్నవారికి అది నేర్పించు స్థలం. అందుచేతనే ఇక్కడ తాంత్రిక విద్యాపీఠం స్థాపించబడింది. త్రేతాయుగంలో అమ్మవారు బగళాముఖీ దేవిలా ప్రత్యక్షమయ్యింది రావణ సంహారానికి మార్గాన్ని నిర్దేశించడం కోసం, అంటే దుష్ట సంహారం. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఒక్క రావణాసురుడు కాదు, కలి వేయి రావణాసురుల శక్తిని పొంది ఉన్నాడు. ఈ కలియుగంలో వేయి రావణాసురుల శక్తిని అణచివేయాలి అంటే బ్రహ్మా విష్ణు మహేశ్వరులు తలుచుకుంటే జరగదు. ఆ ఉగ్రశక్తే కావాలి. ఆవిడే అభయాన్ని కురిపించాలి. ఎన్నో దుష్టకార్యాలు జరుగుతున్నాయి కదా. పంచభూతాలు కూడా. ఈ మంత్రంలో ఏం చెప్తారంటే, సర్వదుష్టానాం ఓం క్లీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పథం సంభయ జిహ్వాంకీలయ బుద్ధిం నాచగ్రీమాం స్వాహ. అంటే భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి, దోమ దగ్గర్నుంచి ఏనుగు వరకు మనుషులకు కూడా, చెట్టు పుట్ట అన్నింటికీ, ఎందుకంటే అన్నిటికీ ప్రాణముంది కదూ. చెట్టు పుట్ట అన్నింటికీ కూడా ప్రాణముంది కదా. ఆ ప్రాణమని చెప్పబడేది కూడా పరాశక్తి అంశే. అటువంటి సకల జీవరాశులకు సుఖం, శాంతి, సంతోషం, సమృద్ధి వీటికి అవకాశం ఉంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి వీటిని పొందే అవకాశం ఉంది. కలియుగం ప్రారంభమై ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయింది. ప్రారంభమై ఐదు వేల సంవత్సరాలే గడిచింది. చాలామంది అంతం వచ్చేసింది అంటున్నారు. అది ఇప్పుడే జరగదు. కలియుగం ప్రారంభమై ఐదు వేల సంవత్సరాలే గడిచిందంతే. పలు లక్షల సంవత్సరాలు, ఇంకా చాలా సంవత్సరాలు గడిచిన తరువాతే ఈ కలియుగం ముగుస్తుంది.
అంటే కలియుగంలో, ఈ కలియుగంలో వేదశాస్త్రాల అనుసారం, అదేవిధంగా పురాణ ఇతిహాసాల ప్రకారం కలియో దేవి వినాయకో అంటూ ఉంటారు. అలా అంటే ఈ కలియుగంలో మనందర్నీ ప్రత్యక్షంగా మనకున్న సమస్యల్ని తొలగించి మనల్ని కాపాడేటువంటి శక్తి దేవికి, వినాయకునికి మాత్రమే ఎక్కువగా ఉంది అని అర్థం. ఇంతకుముందే నేను చెప్పాను కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అతి భయంకరమైన అసుర శక్తులు కలిగినటువంటి రావణాసురుని బారి నుంచి ఈ భూమిని, లోకాన్ని కాపాడడం కోసం అమ్మ ఆదిపరాశక్తిని శరణు వేడారు, శరణు కోరారు. అదే సమయంలో అమ్మ ఆదిపరాశక్తి బగళాముఖీదేవిగా ప్రత్యక్షమైంది. అదేవిధంగా ఇప్పుడు ఈ కలియుగంలో మనం బ్రతుకుతున్నటువంటి ఈ కాలంలో అనేక కష్టనష్టాలున్నాయి కదూ. మన జీవితంలో చాలా చాలా సమస్యలున్నాయి. ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే తాంత్రిక విధి విధానుసారం జరిపే పూజల ద్వారా మాత్రమే మనకు ఫలం చాలా త్వరగా లభిస్తుంది. మిగిలిన పూజలకు బలం లేదని మాత్రం నేను చెప్పట్లేదు, బలం ఉండి తీరుతుంది. కాని ఇదివరకే చెప్పినట్లుగా వైదికం, ఇదివరకే చెప్పాను కదా, వైదికం, ఆగమం, తాంత్రికం ఇలా మూడు విధానాలున్నాయని చెప్పాను కదా. అదేవిధంగా ఒక వ్యాధి నివారణకు హోమియోపతి ఉంది, ఆయుర్వేదము ఉంది, అలోపతి మందులు కూడా ఉన్నట్టుగా. ఇప్పుడు ఒక సైనికుడికి ఏమంటారు అతన్ని? ఒక సోల్జర్, ఒక సిపాయి. ఆ సిపాయికి రాజుని కాపాడడమూ తెలుసు, రాజుని ఎవరైనా అటాక్ చేస్తే అతనిని ఆపడం కూడా ఇతనికి తెలుసుండాలి కదూ. అంటే నాశనం చేయడమూ తెలుసు, కాపాడడమూ తెలుసు. అదేవిధంగా తంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రెండింటినీ తెలుసుకుని ఉండాలి. అలా ఉన్నప్పుడే ఎవరైనా సమస్యలతో వస్తే వారిని కాపాడడం తెలుసుంటుంది. ఏ పాము కాటేసిందో తెలిస్తేనే ఆ పాము విషానికి ఏమందిస్తే సరిపోతుందో ఇతనికి తెలిసుంటుంది, కాపాడగలనా లేదా కూడా తెలుసుంటుంది. ఒక వ్యక్తి తాంత్రికుడైనా కూడా సకల దోషాలను నివారించగలడు అనుకోవటం మూఢత్వమే అవుతుంది. అలా కుదరదు. ఆగమ పద్ధతిలో అయినా, వైదిక పద్ధతిలో అయినా, తాంత్రిక పద్ధతిలోనైనా అన్ని సమస్యలకు సమాధానాలు దొరుకుతాయి అని ఎవరైనా కనుక మీతో అంటే అది మిమ్మల్ని మోసం చేయటానికే. దానికి ఓ ఉదాహరణ చెప్తాను వినండి. ఇప్పుడొచ్చి మన దేశంలో చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అవి కడుతున్నారు కదూ.
అక్కడ అన్ని వ్యాధులకు సంబంధించి చికిత్సలు చేస్తుంటారు. ఆ హాస్పిటల్ చాలా హైటెక్గా ఉంటుంది. వైద్యశాస్త్రానుసారం అన్ని మిషనరీసు ఉంచి మంచి ట్రీట్మెంట్ చేసే స్థలం అది. అంత గొప్పగా ట్రీట్మెంట్ చేసే హాస్పిటల్ కడుతూ కూడా అందులో ఒక మార్చురీని కడతారు. ఎందుకని? చనిపోయిన వారిని ఉంచడం కోసం. అంటే అటువంటి హాస్పిటల్లో కూడా దీన్ని కట్టడం ఎందుకంటే వచ్చే ప్రతి ఒక్కరికి నయం కాదన్న సంగతి వారికి తెలుసు. అదేవిధంగా అన్ని దోషాలకు పరిహారం చేసుకోవచ్చని ఎవరైనా మీతో అంటే అది మిమ్మల్ని మోసం చేసినట్టే, అలా కుదరదు. ఇక్కడే జాతక ప్రసక్తి వస్తుంది, జ్యోతిష్య ప్రసక్తి మీకు తోడ్పడుతుంది. ఇప్పుడు ఒక డాక్టర్ వచ్చి మీరు ఈ మందులు అంటే మీరు చెప్తారు అతనికి, నాకు కడుపు నొప్పిగా ఉంది అంటారు. ఆ సమస్య వినగానే అతను వెంటనే మందులు రాసిస్తే అతను సరైనవాడు కాదు అని అర్థం. ఏ కారణం చేత ఈ నొప్పి అతనికి వచ్చింది, ఏ మందులు వేసుకుంటే ఇది నయమవుతుంది, మందులు వేసుకుంటే ఇది శాశ్వతంగా పోతుందా లేక ఆపరేషన్ అవసరమవుతుందా, ఇలాంటివన్నీ కనుక్కుని తీరాలి. అందుకే వాళ్ళు పరీక్షలవి చేస్తూ ఉంటారు, ఎక్స్రేలు తీస్తూ ఉంటారు, స్కాన్ చేయిస్తూ ఉంటారు. ఇలా పలు రకాలుగా మీకు పరీక్షలవి జరిపి తరువాత మందులు రాసిస్తుంటారు కదా. దీనికి ఆపరేషన్ కావాలా లేక మందు మాకుతో సరిపోతుందా డాక్టర్ నిర్ధారించుకున్న తర్వాతే మీకు ట్రీట్మెంట్ చేస్తారు కదా. అదేవిధంగా మన జీవితంలో ఉన్నటువంటి దోషాలకు ఏ దోషం ఏ దోషం ఎందుకొచ్చిందో తెలియకుండా మనం వెళ్ళి పూజలవి చేశామంటే వృధానే, అది వేస్ట్. మెడికల్ షాపుల్లో వేల కొద్దీ మెడిసిన్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనిషి ఆరోగ్యానికి సంబంధించినవే కదా. మీరు మెడికల్ షాపులో చూసుంటారు కదా, అక్కడ అనేక రకాల మెడిసిన్స్ ఉంటాయి. అవి ప్రాణాంతకమైనవేవి కావు, అవన్నీ కూడా మనుషులకు మంచి చేయడానికే. అలాని వాటన్నింటి మనం కొనుక్కొని తినగలమా? ఒకవేళ అలా తిన్నామంటే మనకు సమస్యలు మొదలవుతాయి. అంటే మనకు ఏమి కావాలి, మనకున్న సమస్య ఏంటి, ఏంటి ప్రాబ్లం, అది ఎందుకని వచ్చింది, ఏ మందులు వేసుకుంటే మనం ఈ సమస్య నుంచి బయటపడగలం, అది తెలుసుకోవాలి అంటే ముందుగా ఓ మంచి డాక్టర్ని సంప్రదించాలి. అతను కూడా మంచివాడై ఉండాలి. మంచివాడు అంటే చూడటానికి అందంగా ఉన్నవాడని కాదు, వైద్యశాస్త్రం గురించి ఆపాదమస్తకం తెలిసినవాడై ఉండాలి. అదేవిధంగా మీకున్నటువంటి సమస్యలన్నింటినీ ఇప్పుడు డాక్టర్ గారు వచ్చి ఏం చెప్తారు మనకి? ఫిజికల్ ప్రాబ్లమ్స్ గురించి చెప్తారు. ఇంట్లో ప్రశాంతత లేదు అని ఆయన్ని కలిస్తే ఉపయోగం లేదు. కూతురికి పెళ్లి జరగలేదు అని డాక్టర్ని కలిస్తే ఉపయోగం లేదు. వివాహం చేశాం కానీ ఇంట్లో ప్రశాంతత లోపించింది అనే డాక్టర్ని కలిస్తే ఉపయోగం లేదు. పదిహేను ఇరవై సంవత్సరాలుగా కోర్టులో కేసు నడుస్తుంది, మనసుకు ప్రశాంతత లేదు అని డాక్టర్ని కలిస్తే ఉపయోగం లేదు. ఇలాంటి కేసులకి ఒక ఆచార్యుణ్ణి కలవవలసి ఉంటుంది.
ఆ ఆచార్యుడు భగవద్గీత చెప్పగలిగిన వాడైనంత మాత్రాన ఉపయోగం లేదు, రామాయణం చదివినవాడైనంత మాత్రాన ఉపయోగం లేదు, భాగవతం తెలిసినవాడైనంత మాత్రాన ఉపయోగం లేదు. అతనికి జ్యోతిష్శాస్త్రం తెలిసి ఉండాలి. అటువంటి జ్యోతిష్యుడు మాత్రమే మీరడిగే ప్రశ్న ఏమిటి, దానికి కారణమేమిటి, దానికి సొల్యూషన్ అంటే ఏమి చేస్తే మీరు ఆ సమస్య నుంచి బయటపడగలరో చెప్పగలడు. దీనికి కూడా మరో లింక్ ఉంది. రోగం తెలుసుకున్నంత మాత్రాన సరిపోదు, ఆ రోగం నయం చేయడానికి ఏ మందు వేయాలో కూడా అతను తెలుసుకుని ఉండాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను మిమ్మల్ని పరీక్షించి చెప్పేస్తూ ఉంటాడు, అవునండి మీకు వెన్ను నొప్పుంది అంటాడు. ఈ సంగతి మనకు తెలుసు కదా. ఆ నొప్పి తట్టుకోలేకే కదా మనం ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన మళ్ళీ అదే విషయం చెప్తే ఉపయోగం ఏంటి? అప్పుడు అసలు ఇది ఎందుకని వచ్చింది, ఏ మందులు వాడటం ద్వారా దీని నుంచి మనకు పర్మనెంట్గా రెమెడీ దొరుకుతుంది అని అతనికి చెప్పవలసిన తెలివితేటలు డాక్టర్కుండి తీరాలి. అదేవిధంగా jathagam పరిశీలించే వ్యక్తికి ఎందువల్ల ఇతనికి ఈ సమస్య వచ్చింది, లేదంటే రేపు ఇతనికి మరో సమస్య రాబోతోంది, అసలు ఏ కారణంతో రాబోతోంది, అది రాకుండా ఉండటానికి లేదా వచ్చిన సమస్య నుంచి ఇతను ఎలా బయటపడాలి అంటానికి నువ్వు అసలు ఏం చేయవలసి ఉంటుంది, ఏం చేస్తే నీ జీవితంలో వీటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ లభిస్తుంది, నీ జీవితంలో ప్రశాంతత, సంతోషం, సమృద్ధి లభిస్తుంది అని చెప్పగలిగే తెలివితేటలు మీ ఆచార్యునికి ఉండవలసి ఉంటుంది. అది ఉండాలి అంటే అతనికి జ్యోతిష్యమూ తెలిసి ఉండాలి, ప్లస్ తాంత్రికం కూడా తెలిసినవాడై ఉండాలి. ఇప్పుడు దోష నివారణకు కావలసిన పరిహారాలు తాంత్రిక విధానుసారం చదివిన చదివిన వారు మాత్రమే చెప్పగలరు. మిగిలిన వారు సుదర్శన హోమం చేసుకోండి అని చెప్తారు, లేదా గణపతి హోమం చేసుకోండి అని చెప్తారు, చండీ హోమం చేసుకోండి అని చెప్తుంటారు. ఇది సర్వసాధారణంగా అందరూ చెప్పే విషయమే. తలనొప్పి వచ్చింది అంటే సరడన్ వేసుకోండి, లేక ఆ మాత్ర వేసుకోండి, ఈ మాత్ర వేసుకోండి అని చెప్పినట్టుగానే ఉంటుంది. కొంతమంది నా దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటారు, స్వామి పదిహేను సంవత్సరాలుగా ఓ సమస్య నన్ను వేధిస్తోంది అని, మేం సందర్శించని దేవాలయమే లేదు అని, చేయని పూజలంటూ లేవు అని. అప్పుడు నేను అడుగుతుంటాను, ఏం పూజలు చేశారు అని. ఎన్నో సుదర్శన హోమాలు జరిపించాము అంటారు. అసలు ఎందుకండి అన్ని హోమాలు చేయటం? ఒక్క హోమం చాలు కదా. దాని అర్థం ఏంటంటే మీకు దారి చూపిన ఆ వ్యక్తి ఉత్తముడు కాదు అని అర్థం, శాస్త్రజ్ఞుడు కాదు, శాస్త్రం తెలిసినవాడు కాదు. ఇప్పుడు ఎవడైనా అంటే ఎవరైనా ఒక వ్యక్తి మార్గదర్శనం చేస్తున్నప్పుడు అతనికి మార్గం తెలియకపోతే అతనితో పాటు మనం కూడా బావిలో పడ్డం జరుగుతుంది. మనకు మార్గదర్శనం చేసే వ్యక్తి జ్ఞాన సంపన్నుడై ఉండాలి, అతనికి జ్ఞాన దృష్టి, తెలివితేటలు కలిగి ఉండాలి. ఎప్పుడైనా ఒక ఆచార్యుణ్ణి కలుస్తున్నప్పుడు మనకున్న ప్రాబ్లం ఏమిటో చెప్పి అప్పుడు వాటికి పరిష్కారాలు చూపగలిగే తెలివితేటలు, దానికి సంబంధించిన జ్ఞానం అతనికి ఉందో లేదో అని మీరే ఒకసారి పరీక్షించి చూడండి. అతను శాస్త్రజ్ఞుడేనా అలా తెలుసుకోండి.
అలా తెలుసుకుని అటువంటి వ్యక్తినే గనక మీరు సెలెక్ట్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో ప్రశాంతత ఉంటుంది, సంతోషము ఉంటుంది, ప్రాబ్లమ్స్ అనేవే ఉండవు. ఎందుకనగా మనం ప్రయాణించే వాహనం డ్రైవర్ మంచివాడైతే ఏం జరుగుతుంది? అపాయాలే సంభవించవు. వాడొకవేళ మంచివాడు కాకపోతే ఏం జరుగుతుంది? మనకు తెలియకుండానే మన జీవితం వాడి చేతిలోకి వెళ్ళిపోతుంది. అంటే మీ జీవితం అల్పజ్ఞాని అయినటువంటి, అంటే జ్ఞానమే లేనటువంటి డ్రైవర్ చేతిలో పెట్టినట్టే మీ jathagam తీసుకెళ్లి అలాంటి వాడి చేతిలో పెట్టడం. ఎప్పుడూ ధరని దృష్టిలో పెట్టుకుని ప్రయాణం చేయకండి, క్వాలిటీని చూసి ప్రయాణించండి. అలాంటి ఆచార్యుణ్ణి కలిసి మీ జాతకాన్ని, భవిష్యత్తుని తెలుసుకోండి. అదేవిధంగా ఆ వ్యక్తి మీకున్న సమస్యలేంటో తెలుసుకుని వాటికి పరిహారాలు చెప్తాడు. పరిహారాలు చెప్తాడో లేక పరిహారాలు చేయగల స్థలాన్ని సూచించగల వ్యక్తి అవునో కాదో తెలుసుకోండి. అటువంటి వ్యక్తి మీ జీవితానికి తప్పక అవసరం. ఎందుకంటే ఇది కలియుగం. ఏ సమయంలోనైనా ఓ పెద్ద సమస్య మనల్ని వెతుక్కుంటూ రావచ్చు. మనల్ని వెతుక్కుంటూ శని, రాహువు, గత జన్మ దోషాలు అవి మనల్ని వెంబడిస్తుంటాయి. అవి మన గొంతు పట్టుకునే లోపే మనం వాటి నుంచి విముక్తిని పొందాలి. జై జగత్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.